యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యాన్ని ఇస్తుంది కదా. అది ఏ ఆశీర్వాదమైనా పర్వాలేదు, పరలోక సంబంధమైన ఆశీర్వాదమైనా భూలోక సంబంధమైన ఆశీర్వాదమైనా పర్వాలేదు, ఆ ఆశీర్వాదమే మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పరలోక సంబంధమైన ఆశీర్వాదం కావాలా? పరలోకంలో ఆయనతో పాటు సదాకాలం ఉండడం కావాలా? ఈ భూలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం కూడా కావాలా? అయితే అవన్నీ మన ప్రభువైన యేసుక్రీస్తుల వారి ద్వారానే జరుగుతాయి. నరుల కష్టము చేత అది ఎక్కువ ఏమీ కాదు, దేవుని ద్వారానే జరుగుతుంది. దేవుని ద్వారా జరిగినటువంటి ఆశీర్వాదము, దేవుని ద్వారా జరిగేటటువంటి ఆ ఆశీర్వాదము ద్వారా మనకు మేలు అనుగ్రహించబడుతుంది. అది కీడు ఎంత మాత్రము కూడా కాదు అని వాక్యం మనకు తెలియజేస్తుంది. రండి, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే ఏం చేయాలి? రండి, యోహాను సువార్త 2వ అధ్యాయము, నేను 1వ వచనం నుంచి 10వ వచనం వరకు నేను చదువుతాను, జాగ్రత్తగా విందాము. యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుండి. మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. అయినను ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పినది చేయుడని యూదుల శుద్ధీకరాచార ప్రకారము 2 3 తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను. గనక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయును, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లికి యేసుక్రీస్తు ప్రభుల వారు పిలువబడ్డారు. యేసుక్రీస్తు ప్రభువు వాళ్ళ అమ్మగారు వచ్చారు, అలాగే ఆయన శిష్యులు కూడా పిలువబడ్డారు. పెళ్లికి వెళ్ళిపోయినారు. పెళ్లిలో ఏం జరిగింది? యూదుల యొక్క శుద్ధీకర ఆచార ప్రకారము ఏం జరుగుతోంది? వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుందంటే ద్రాక్ష రసం పోస్తారు. మన ఇంటికి వస్తే మనం ఏం పోస్తాం? చాయ్ పోస్తాం కదా. ఇంటికి వస్తే టీ పోస్తాం, లేదంటే స్ప్రైట్, థమ్స్ అప్ అట్లాంటివి ఏమైనా తీసుకొచ్చి మనం పోస్తాం. అక్కడ పెళ్ళిళ్ళల్లో అయితే ద్రాక్ష రసాన్ని పోస్తారంట. వారు ద్రాక్ష రసాన్ని పోస్తున్నారు. పెళ్లి స్టార్ట్ అయింది, ద్రాక్ష రసం పోస్తున్నారు. ఇంకా పెళ్లి అయిపోకముందే ద్రాక్ష రసం అయితే అయిపోయింది.
ఇంకా తాగే వాళ్ళు ఉంటారా ఉండరా? ఉంటారు. ఇది జరిగింది. జరగగానే ఆ ఇంట్లో అందరూ కూడా డిస్కషన్ చేసుకుంటున్నారు, ఎట్లా ఎట్లా ఇప్పుడు పెళ్ళి ప్రారంభమైంది, అప్పుడే మధ్యలోనే ద్రాక్షరసం అయిపోయింది కదా, ద్రాక్షరసం ఎలా ఇప్పుడని ఆలోచన చేస్తా ఉంటే యేసుక్రీస్తు ప్రభు తల్లికి కూడా తెలిసింది. ఆమెకు తెలుసు ద్రాక్షరసం మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందో. ఈరోజు నీకు నాకు కూడా తెలియాలి, ఇంట్లో కొదవ ఉంది, బాధ ఉంది, దుఃఖం ఉంది, వేదన ఉంది, అనేక రకాల సమస్యలు ఉన్నాయి, రోగం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటే ఎక్కడికి వెళ్తే జరుగుతుంది? ఉదాహరణకి గుండె రోగం వచ్చిందనుకోండి, ఎక్కడికి వెళ్ళాలి? గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదా. అట్లాగే ఒకవేళ ఒక భూమికి సంబంధించిన కేసు వేయాలనుకోండి, ఎక్కడికి వెళ్ళాలా? లాయర్ దగ్గరికి వెళ్ళాలా. ఒక ఇల్లుకు సంబంధించిన ప్లాన్ గీయాలనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్ళాలా? ఇంజనీర్ దగ్గరికి వెళ్ళాలా. అవునా? ఇంట్లో సరుకులు అయిపోయాయి, ఇంట్లో గొడవలు అవుతున్నాయి, వివాదాలు అవుతున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఇవన్నిటికి ఎవరి దగ్గరికి వెళ్ళాలా? ప్లాన్ అయినా, ఇల్లు ప్లాన్ అయినా, కోర్టు కేసు అయినా, అనారోగ్యమైనా అన్నీ చేయగలిగిన వాడు మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. అన్నిటినీ సమస్తము సమకూడి మేలుకరంగా జరిగించేవాడు ఆయన. నిన్ను ఎక్కడికి నడిపించాలనుకుంటుడా, ఏది క్షేమమో అలా చేయగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. నీకు స్వస్థత కావాలా? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? నీకు లాయర్ కావాలా? ఏ లాయర్ దగ్గరికి వెళ్ళాలా? నీకు ప్లాన్ కావాలా? ఎక్కడికి వెళ్ళాలా? ఏది క్షేమమో అలా నడిపించి క్షేమకరంగా చేసేవాడు యేసుక్రీస్తు ప్రభు. ఇక్కడ వాళ్ళకి ఏమైపోయింది? ద్రాక్ష రసం అయిపోయింది. ద్రాక్ష రసం అయిపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలా? ద్రాక్ష తోట వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా. అవునా కాదా? ద్రాక్ష తోట దగ్గరికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఇది మన జీవితంలో కూడా జరగాల. ఇంట్లో బియ్యం లేవా? ఎక్కడికి వెళ్ళాలా? కిరాణా షాపు కాదు, యేసయ్య దగ్గరికి వెళ్ళు. ఇంట్లో గొడవలు అవుతున్నాయా? సమాధానం లేదా? ఎవరి దగ్గరికి వెళ్ళాలా? యేసయ్య దగ్గరికి వెళ్ళు. ఇంట్లో అనారోగ్యం ఉందా? యేసయ్య దగ్గరికి వెళ్ళు. ప్రతిదానికి యేసయ్య దగ్గరికి వెళ్ళడము మనం నేర్చుకోవాలి. ఈరోజు నువ్వు ఎవరి మీద ఆధారపడుతున్నావా, ఎవరి వైపు చూస్తున్నావో కానీ ప్రభు ఈరోజు నీతో నాతో చెప్తున్నాడు, సమస్య ఏదైనా, బాధ ఏదైనా, రోగం ఏదైనా, మరి ఏదైనా కావచ్చు, అన్నింటికి సొల్యూషన్ ఒకే చోట, అది ప్రభు అయిన యేసు చెంతనే. ఆయనకు అసాధ్యమైంది లేదు, ఆయన చేయగలగంది చేయలేంది అంటూ ఏదీ లేదు. ఆయన సమస్తాన్ని బాగుగా చేస్తాడు. కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? యేసు ప్రభు దగ్గరికే రావాలి. ఎంతమంది వస్తున్నారో? సమస్య ఏదైనా, బాధ ఏదైనా, దుఃఖం ఏదైనా, రోగం ఏదైనా ఏదన్నా కానీ అన్నింటికి సొల్యూషన్ ఎక్కడా? యేసు చెంతనే. కాబట్టి యేసు దగ్గర సొల్యూషన్ దొరుకుతుంది అని ఎవరికి తెలుసు అంటే మరియమ్మ గారికి తెలుసు. కాబట్టి మరియమ్మ గారు వచ్చారు. వచ్చి యేసు ప్రభుతో అంటున్నారు, యేసు ప్రభువా ద్రాక్ష రసం అయిపోయింది అని చెప్పగానే యేసు ప్రభు ఏమంటాడు?
అమ్మా నా సమయం ఇంకా రాలేదంటాడు. కానీ నేను చేయలేను అన్నాడా? నాతో కాదమ్మా, నువ్వు ఎక్కడికి రావాలా, నేనేమన్నా ద్రాక్ష తోట పెట్టినా, నా దగ్గర ద్రాక్షలు అమ్ముతున్నానా, పోనీ షాప్ ఏమన్నా పెట్టినా, నా దగ్గరికి వచ్చి అడిగితే ఏంటి అన్నాడా? అనలే. అంటే ఆయన ద్రాక్ష రసం తీసుకురాగలుగుతాడు అన్నట్టేగా, అవునా కదా? ద్రాక్ష రసం తీసుకురాగలుగుతాడు, కానీ ఏం జరగాల? టైం రావాలా. ఇది యేసుక్రీస్తు ప్రభు సమస్తాన్ని చేయగలవాడు, కానీ ఎప్పుడు చేస్తాడు? సమయము రావాలి. ఈరోజు నీతో నాతో దేవుడు అదే మాట్లాడుతున్నాడు. సమయం రావాలి, అన్నిటికీ సమయం రావాలి. చూద్దామా ఈ వేటికి వేటికి సమయం ఉందో చెప్పాలా? రండి, ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయం. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతా చూడండి. 3వ అధ్యాయం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు, పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరిగివేయుటకు. నాటాలంటే కూడా సమయమే. ఎప్పుడు పడితే అప్పుడు నాట్లు పెడతారా? ఎప్పుడు పడితే అప్పుడు పెరిగేస్తారా? సమయమే. ఆ సమయంలోనే నాటు పెట్టాలి. ఇప్పుడు కనుక ఎవరైనా నాట్లు పెడతా ఉంటే ఏమంటాం చెప్పండి? పిచ్చోడు అంటాం. సరే, ఏం పని లేదురా నీకు, ఇప్పుడు నాటు పెడతారా అంటారా అనరా? అంటే ప్రతిదానికి సమయం ఉన్నది. ఇంకా దేనికి సమయం ఉందంట? చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పగా చేయుటకు, కౌగులించుటకు, కౌగులించుట మానుటకు, వెదుకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనముగా ఉండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధానపడుటకు, కష్టపడడానికి. కాబట్టి ఇవన్నిటికీ సమయం ఉన్నది. ఉందా లేదా? అట్లాగే మన జీవితంలో కూడా సమయం ఉన్నది. రా, ఫస్ట్ ఏం చేయాలా? యేసుక్రీస్తు ప్రభుల వారిని పిలవడం నేర్చుకోవాలి. నువ్వు ఆశీర్వదించబడాలంటే, నెమ్మది కావాలంటే, స్వస్థత కావాలంటే, మరి ఏదైనా కావచ్చు, పరలోకానికి వెళ్ళాలనుకున్నా, బాగా కావాలనుకున్నా, ఏది కావాలనుకున్నా ఫస్ట్ ఎవరిని పిలవాలా? యేసయ్యని పిలవాలా. యేసయ్య మనతో పాటు ఉండాలా. నువ్వు బయటికి వెళ్తా ఉంటావు కదా, యేసయ్య నాతో పాటు ఉండు, యేసయ్య నాతో పాటు ఉండు అని అని చూడు, అసలు ఆ ధైర్యమే వేరు. నేను ఒక నా సాక్ష్యాన్ని, చిన్న సాక్ష్యాన్ని నేను చెప్తాను. నేను మెడికల్ ఫిట్ కొరకు వెళ్ళాలి. మెడికల్ ఫిట్ అయితే నాకు జాబ్ ఇస్తారు కాబట్టి మెడికల్ కోసం నేను వెళ్ళిన. మెడికల్ ఫిట్ కోసం వెళ్తే నాకు బీపీ చెక్ చేశారు. బీపీ చెక్ చేస్తే ఎంత వచ్చిందంటే పెరిగింది, హై అయింది. ఆ భయానికి హై అవుతుంది. బయట చూపించుకుంటే నార్మల్ వస్తుంది, ఆయన చూస్తే మాత్రం పెరుగుతుంది. ఆయన బీపీ ఎక్కువ ఉంది బాబు, తెల్లారా అన్నాడు. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ హైనే వచ్చింది. మళ్ళీ రా బాబు అన్న, మళ్ళా పోయినా, మళ్ళీ హైనే వచ్చింది. మళ్ళీ రా బాబు అన్న, మళ్ళీ 3 రోజులు నడిపించాడు. 3 రోజులు వెళ్ళా, 3 రోజులు హై ఇచ్చేసాను. నన్ను ఏం చేశాడు? నువ్వు ఇక్కడ కాదిక, పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలా, కొత్తగూడెం వెళ్ళాలా, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలని అక్కడ రాశాడు. అక్కడికి వెళ్ళామా, అక్కడ కూడా నాకు బీపీ హై వచ్చిందా, నేను అన్ఫిట్ అయిపోతా, ఉద్యోగం రాదు. అక్కడికి వెళ్ళినా నా లెటర్ పట్టుకున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, డాక్టర్ దగ్గర పెద్ద క్యూ ఉన్నది, అందరినీ చూస్తూ ఉన్నాను. ఒకరి తర్వాత ఒకరు పోతున్నా, నా వంతు వచ్చింది, కానీ నేను పోలే. ఎందుకని? భయమైంది. ఇంకా డాక్టర్ కనుక నన్ను ఈయనకు బీపీ ఉంది అని రాశాడు అనుకో, అన్ఫిట్ చేశాడు అనుకో, ఉద్యోగం రాదు. చూసినా చూసిన ఇద్దరు ముగ్గురు అయిపోయి నలుగురు అయిపోయి నా వంతు వచ్చేసరికి పారిపోయి వచ్చేసింది. ఇక పారిపోయి వచ్చి ఇంటికి వచ్చి, ఏంటి ప్రభా ఇలా జరుగుతోంది, ఏం సంగతి, ఏం చేయాలా? అప్పుడు దేవుడు మాట్లాడిన మాట ఇది. ఏమంటే నేను అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, హాస్పిటల్లో అందరికీ అట్లాగా చెక్ చేసుకోవడానికి అందరితో పాటు ఒక రోగితో పాటు ఎవరుంటారు చెప్పండి? ఇంకొకరు ఉంటారా ఉండరా? ఎందుకని? ధైర్యం కొరకు. ఏం కాదు మేము ఉన్నాం కదా, ఏం కాదు పో అని చెప్పి ధైర్యం కొరకు ఉంటారు. కానీ నాతో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. ఎవరైనా ఉంటే ధైర్యమా కాదా? ధైర్యం కదా, వాళ్ళు ధైర్యపరుస్తారు. కాబట్టి వాళ్ళతో పాటు ఎవరో ఒకరు ఉన్నారు, వాళ్ళు ధైర్యం తెచ్చుకున్నారు. కానీ నాతో పాటు ఎవ్వరు లేరు. నేను అది గమనించి ఇంటికి వచ్చి మోకరించి ప్రార్థన చేశా. అందరితో పాటు ఎవరో ఒకరున్నారు వాళ్ళకి ధైర్యం చెప్పడానికి. మరి నాకు ధైర్యం చెప్పడానికి ఎవరు ఉండాలా? ఎవరు నాకు ధైర్యం చెప్పడానికి ఉంటే బెటర్ చెప్పండి? యేసయ్యే. ఇంకా ఆయనకంటే ధైర్యం చెప్పాలి ఇంకెవరు ఉంటారా? చలో, ఇంకా సత్యం అర్థమైపోయింది. మోకరించిన యేసయ్య నాతో పాటు ఉండి, ఈరోజు నేను వెళ్తున్నా, నాతో పాటు రా, నాతో పాటే ఉండు. నిజంగా హృదయపూర్వకంగా యేసు ప్రభువును ఆహ్వానించినాను. నా ప్రభువా నాతో పాటు ఉండు, నువ్వు ఉంటే నాకు ధైర్యం, నాతో పాటు రా హాస్పిటల్కి, నాతో పాటు ఉండు ప్రభువా అని హృదయపూర్వకంగా ప్రార్థన చేశాను. దానికంటే ముందేం చేయాలి చెప్పండి? పాపాలను ఒప్పుకోవాలి. రాలేకపోతే పాపాలన్నీ ఒప్పుకున్నాను. ఎక్కడ ఏదున్నా నాకు చూపించు ప్రభువా, అన్నీ ఒప్పుకుంటున్నాను, అన్నీ విడిచిపెడతా, ఇక్కడ నువ్వు చెప్పినట్టే చేస్తా, వాక్యం ఎట్లా చెప్తే నేను అట్లాగే చేస్తాను అని తీర్మానం చేసుకొని ఆయన రక్తం చేత కడుక్కొని, యేసయ్యా ఇక నువ్వు నాతో రా, నన్ను పరిశుద్ధపరచు, నువ్వు చెప్పినట్టే వింటా, మీ రక్తం చేత నా పాపాలన్నీ కడుగు, నీ వాక్యం ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తాను, నువ్వు ఎలా చెప్తే నేను అలాగే నడుచుకుంటాను తీర్మానం చేసుకొని ఆయనకు మాట ఇచ్చి ప్రభు ఆహ్వానించినాను, యేసయ్య నాతో పాటు రా అని. రమ్మంటే వస్తాడా రాడా? ఇక ఆయన రక్తం చేత కడిగాడు, పరిశుద్ధపరిచాడు, పాపాలన్నీ క్షమించబడ్డాయి. ఇప్పుడు పిలిస్తే రాడా యేసయ్య? వస్తాడు. చక్కగా హాస్పిటల్కి వెళ్ళిపోయినా, ధైర్యంగా వెళ్ళిపోయినా, నా నెంబర్ వచ్చింది, చేయించేశాను. బీపీ చెక్ చేశాడు, కిందికి మీదికి చూశాడు ఇలాగా. ఎందుకు వచ్చావు అన్నాడు. బీపీ కోసం సార్ అన్నాను. మరి బీపీ నార్మల్గా ఉంది కదా అన్నాడు. ఏమో సార్ వాళ్ళు పంపించారు వచ్చాను. నార్మల్ వచ్చిందా రాలేదా?
ఇమీడియట్లీ సిగ్నేచర్ చేసి బాబు నువ్వు వెళ్ళిపోవచ్చు, ఫిట్టే అని చెప్పేసి పంపించేశాడు. ఎవరు ఉండాలి మనతో పాటు చెప్పండి? ధైర్యం ఉంటుందా ఉండదా? యేసయ్య ఎప్పుడు వస్తాడు? పిలిస్తే వస్తాడు. ఎప్పుడు పిలవాలా? పరిశుద్ధంగా ఉండి. ఉన్నారా పరిశుద్ధంగా? కోపం, పగ, ప్రతీకారం, ద్వేషం, కలహాలు, బూతులు ఇవన్నీ ఉండకూడదు. వాక్యం ఎలా చెప్తా అలా చెప్తానని తీర్మానం చేసుకోవాలి. నువ్వు ఎలా చెప్తా అలా చేస్తాను ప్రభు తీర్మానం కూడా చేసుకో. అట్లా పిలిస్తే ఆయన మనతో పాటు వస్తాడు. ధైర్యం ఉంటుంది ఆయన వస్తే. నార్మల్ వచ్చిందా రాలేదా? నాకు బీపీ నార్మల్ వచ్చింది. ఆయనే షాక్ అయ్యాడు. ఎందుకోసం వచ్చావు అడిగాడు. బీపీ కోసం, బీపీ నార్మలే ఉంది కదా నీకు అన్నాడు. చక్కగా పంపించేశాడు. కాబట్టి యేసయ్యని పిలవడం నేర్చుకోవాలి ఫస్ట్, ఓకేనా? ఒకవేళ ఆ వివాహంలో యేసయ్య లేకపోతే కాకపోయింది. యేసయ్యని పిలిచారు కాబట్టి వాళ్ళకి మేలు జరిగింది. పిలవడం నేర్చుకోండి ఫస్ట్. మనం ఎటు ప్రయాణంలో పిలవండి, ప్రతిదానికి ఆయన పిలవాలా, ఆయన మనతో పాటు ఉండాలని కోరుకోవాలా. ఆయన మనతో పాటు ఉండాలా, మనం ఆయనతో పాటు ఉండాలా ఎప్పటికీ. అప్పుడు మేలా కాదా? మేలు. క్షేమమా కాదా? క్షేమం. ఈ రోజు నుంచి అదే తీర్మానం చేసుకోండి మీరు. యేసయ్య మనతో పాటు ఉంటే అన్నీ చేస్తాడు. డాక్టర్ ఉన్నట్టే, లాయర్ ఉన్నట్టే, ఇంజనీర్ ఉన్నట్టే, అందరూ ఉన్నట్టే కదా. యేసయ్య మనతో పాటు ఉంటే, ఆయన అంటే అందరూ మనతో పాటు ఉంటే, తల్లి, తండ్రి, అక్క, అన్న, తమ్ముడు అందరికంటే ఆయన ఇంకా మంచివాడు, ఇంకా ప్రేమించేవాడు, ఇంకా శక్తిమంతుడు, ఇంకా మన పక్షాన నిలబడేవాడు, ఇంకా మన పక్షాన పోరాడేవాడు, ఆదరించేవాడు, బలపరిచేవాడు, కన్నీరు తుడిచేవాడు, చంకనెత్తుకునేవాడు, అరచేతిలో చెక్కుకునేవాడు, కంటికి పాప వల్ల కాపాడేవాడు, మన తలలోని వెంట్రుక కూడా రాలిపోనీయకుండా కాచి కాపాడేవాడు ఆయన. కాబట్టి మనతో పాటు ఉండాలా వద్దా? ఉండాలని పిలుద్దాం. రెండోది ఏం చేయాలా? ఆయన సమయం వచ్చేంత వరకు కాగాల, ఓకేనా? ఖచ్చితంగా సమయం ప్రకారమే చేస్తాడు. రాళ్ళు పారవేయటకు, రాళ్ళు కుప్పవేయుటకు, నాటుటకు, నాటుని పెరికి వేయుటకు సమయం ఉందా లేదా? సమయం వరకు వెయిట్ చూడాలా. పిలిచాము, ఓకే. పిలిచిన తర్వాత చేయాల్సినటువంటిది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పింది చేయాలా. ఏం చెప్పాడు ఆయన చూడండి, రండి, యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనము. యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకను రాలేదనను. ఆయన తల్లి పరిచారకును చూచి ఆయన మీతో చెప్పినది చేయడనను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము 2 3 తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. చెప్పింది చెయ్యి. రెండోది ఏం చెప్తాడు ఇక? ఆయన పిలవాలా? పిలిస్తే సమయం వస్తుంది. ఆయన మిన్నే ఆధారపడుతూ ఉండాలా. ఏం చేయమంటావు ప్రభా చెప్పు, నన్నేం చేయమంటావు అంటే ఇక చెప్తాడు ఆయన. ఏం చెప్పాడు వాళ్ళకి? ఆ నీళ్లతోని ఆ రాతి బాణలు నింపండి.
ఏం చేయాలి? ఫస్ట్ నీళ్లతోని ఆ రాతి బాణలు నింపాలంటే వాళ్ళు నింపారా నింపలేదా? చెప్పింది చెప్పినట్టుగా చేయాలా. ఈరోజు నేను అలా చేస్తానని వాళ్ళు చేస్తండి. యేసు ప్రభు చెప్పింది చేస్తారా? చేస్తేనే కదా ఆశీర్వాదము. సో నేను చెప్పింది చెప్పినట్టుగా చేయడం నేర్చుకోవాలి. నీళ్లు నింపమంటే నీళ్ళు నింపేయాలి, అంతే. ఇప్పుడు కూడా మనం ఏం చేయాలా? వాక్యం ఏ విధంగా చెప్తుందో ఆ విధంగానే చేయాలా. దొంగతనం చేయొద్దు అంటే దొంగతనం చేయొచ్చా? అబద్ధాలు ఆడొద్దు అంటే అబద్ధాలు ఆడొచ్చా? మోసం చేయొద్దు అంటే మోసం చేయొచ్చా? మోసం చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు, దొంగతనం చేయొద్దు, దేవునికి వ్యతిరేకమైనది ఏది కూడా చేయొద్దు. చేయొచ్చా? చేయొద్దు అని వాక్యం చెప్తుంది. అవి ఏమైనా చేస్తే ఈరోజు ఒప్పేసుకో, అవి చేయొద్దు. మనము దేవుడు చెప్పింది చేయాలి. ఏం చెప్తారైనా పరిశుద్ధంగా ఉండాలి అని చెప్తాడు, ప్రేమ కలిగి ఉండాలని చెప్తాడు, ఇతరులను క్షమించాలి అని చెప్తాడు, ఓర్చుకోవాలి అని చెప్తాడు. ఆ విధంగా మనం చేస్తున్నామా? సరే, ఇవైతే కామన్గా ఉన్నటువంటి విషయాలు. కానీ ఇక్కడ అద్భుతం జరగాలంటే ఏం చేయాలి? ఆ రాతి బాణల్ని నింపాలి. వాళ్ళు అలాగే నింపారు. ఈరోజు నువ్వు కూడా ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నావో, ఎలాంటి స్థితుల గుండా వెళ్తున్నావో దేవుణ్ణి ఆహ్వానించి దేవుణ్ణి అడుగు, ఏం చేయాలి ప్రభువా అని. ఆయన చెప్తాడు, ఆ విధంగానే చెయ్యి. నీకు నాకు కూడా చెప్తాడు. అక్కడైతే నీళ్లు నింపమని చెప్పాడు. ఈరోజు నీ సమస్య ఏంటో, నీ బాధ ఏంటో, నీ రోగం ఏంటో, నీ ఇబ్బంది ఏంటో అది ఆయనతో చెప్పి నన్ను ఏం చేయమంటావో చెప్పు ప్రభువా అంటే ఆయన చెప్తాడు. అలాగే చేయడం నేర్చుకోవాలి. అట్లా చేస్తే ఏం జరుగుతుంది? రండి. అప్పుడైన వారితో మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను. గనక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయెను, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. ఏం చెప్తున్నాడు? ఏం జరిగింది? వాళ్ళు చెప్పినట్టుగా చేశారు, నీళ్ళన్నీ నింపారు. నింపిన తర్వాత ఇప్పుడు ఏం చెప్తున్నాడు? మీరు గ్లాస్ తీసుకోండి, గ్లాసులో ఆ నీళ్ళని తీసుకోండి, తీసుకొని విందు ప్రధాని దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నాడు. అలాగే చేశారు. మొదటిది నీళ్లు నింపమంటే అలాగే చేశారు. రెండవది ఇప్పుడు ఆ నీళ్లును పెండ్లి ప్రధాని దగ్గరికి వెళ్ళమంటే అలాగే చేస్తున్నారు. యేసు ఏది చెప్తే అలాగే చేయండి, అనుమానించొద్దు, సొంత ప్రయత్నాలు చేయొద్దు, సొంత డిసిజన్స్ తీసుకోవద్దు. యేసు ఏది చెప్తే అలాగే చేయడం నేర్చుకోవాలి.
వాళ్ళు అట్లాగే చేశారా చేయలేదా? ఈ నీళ్లు కదా విందు ప్రధాని దగ్గరికి ఎలా తీసుకెళ్తాము అని అనుకున్నారా? ఈయనేంటి ఇలా చెప్తున్నాడు అని అనుకున్నారా? ప్రశ్నించారా, ఇట్లా చెప్తాడేంటి? సరే, మనమైతే ఏమనుకుంటాం? నీళ్లు నేనైతే నీళ్లు నింపమన్నా నింపిన ఓకే. ఇప్పుడు నీళ్లు ముంచి ఆయన దగ్గర తీసుకోమంటే ఆయన రాలేదు, ప్రార్థన చేయలే, కనీసం టుంటామని అనలేదు. అట్లా అనకుండా మారుతాయా? సరే, ఆయన మారుస్తాడు కావచ్చు. యేసు ప్రభు నీళ్లను ద్రాక్షరసంగా మారుస్తాడు, అట్టిగానే మారుతాయా? దాంట్లో కనీసం ఏదైనా పసరన్న పోయొద్దా? లేకుంటే ఏదైనా మంత్రమన్న చదవద్దా? కనీసం ప్రార్థన చేయొద్దా? అవి ఏం చదవకుండా చేయకుండా నీళ్ళు ఎట్లా మారుతాయి అనుకుంటాం, అనుకోమా? కానీ మన దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన మంత్రం వేయాల్సిన అవసరం లేదు, ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఏది అవసరం లేదు. మాట చెప్పితే చాలు, సమస్తము బాగైపోద్ది అంతే. నీళ్లు పోయమన్నాడు, నీళ్లు పోసేసే అంతే. తీసుకుపోండి తీసుకుపో అంతే. ఆటోమేటిక్గా మారిపోతాయి. నీకు ఏది జరగాలో అది జరుగుతుంది. జరుగుతుందా జరగదా? జరుగుతుందా జరగదా? మన మధ్యలో కొన్నేళ్ళన్నా ఉంటే కూడా బాగుండేది, ఆయన సాక్ష్యం చెప్పేవాడు. ఆయనకేమని ప్రార్థన చేశాము? ఇక్కడ ఆపరేషన్ చేయాలి, నొస్తుంది అని చెప్పి చెప్పాడు. ఆపరేషన్ చేయాలని చెప్పేసి అంటే కొద్ది రోజులు ఆగాడు, వెయిట్ చేశాడు. నేను ఆయనతో అదే ప్రార్థన చేశాము అందరం కూడాను, ప్రభువా ఆపరేషన్ లేకుండానే కావాలి. అయితే ఆపరేషన్కి వెళ్లే ముందు అన్న మళ్ళా పరీక్షలు చేయించు అని అన్నా నేను. మళ్ళా పరీక్షలు చేయిస్తే ఏం తెలుస్తుంది? ఆపరేషన్ కావాలా అవసరం లేదని చెప్తారు అన్నట్టు. మళ్ళీ పరీక్షలు ఏం చేయించలేదు, ఆల్రెడీ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోయారు. షర్ట్ ఇప్పేసి చూసేసరికి ఏముంది? డాక్టర్ చూసి ఆపరేషన్ అవసరం లేదు అన్నాడు. మన దేవుడు అలా చేయగలిగిన వాడు. మన దేవుడు అలా అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసేటటువంటి దేవుడు ఆయన. ఆయన చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? చెప్పినట్టుగా చేస్తే. ఆయన ఏదైతే నీకు చెప్తున్నాడో అలాగే చేయడం నేర్చుకోవాలి. నీళ్లు పోయమంటే నీళ్లు పోయి, తీసుకువెళ్ళమంటే తీసుకొని పో. నువ్వు అలా చేస్తున్నావా? నిజంగా దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నావా? చెప్పినట్టుగా చేస్తే నీళ్ళని ద్రాక్షారసంగా చేసినటువంటి దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాన్ని చేస్తాడు. నీ జీవితంలో కూడా అద్భుతాల్ని చేస్తాడు ఆయన. ఎవరు ఊహించలేనటువంటి కార్యాన్ని ఆయన చేయగలడు. ఏం చేయాలా? 4 విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఫస్ట్ది ఏం చేయాలంటే ఆయన ఆహ్వానించడం నేర్చుకోవాలి. అందరము ఎవరిని పిలవాలి చెప్పండి? యేసు ప్రభుని పిలవాలి. యేసు ప్రభువా నాతో పాటుండు, నా దగ్గరికి రా అని పిలవడం నేర్చుకోవాలి. రెండవది ఆయన అడుగుతూనే ఉండాలి. పిలిచిన తర్వాత ప్రభువా నన్ను ఏం చేయమంటావో చెప్పు, నేనేం చేయమంటావో చెప్పు అని అడుగుతూనే ఉండాలి. అయితే సమయము వరకు వేచి చూడాలి. రెండోది ఏంటి చెప్పండి? సమయం వరకు వేచి చూడాలి. తొందరపడద్దు. తొందరపడి మన సొంత నిర్ణయాలు తీసుకోవద్దు.
తొందరపడి వాళ్ళు నిర్ణయాలు తీసుకొని ద్రాక్షరసం కొనుక్కొద్దాంపా, కొనుక్కరమ్మని పంపించేద్దాంపా అన్నారా? ఆమె అనలేదు. ఆమె అనొచ్చు కదా, ఈయన సమయం ఇంకా రాలేదంట, మరి అబ్బాయిలు పరిచారకులారా మీరు వెళ్ళేసి ఆ బజార్లో వెళ్ళేసేసి ద్రాక్షరసం కొనుక్కరండి ఆయన సొంత ప్రయత్నం చేసిందా? ఏమి చేయాలా? ఏం చేయాలా? సమయం వచ్చేంత వరకు ఆగాల. ఆమె వచ్చింది, మరియమ్మ వచ్చింది, పరిచారకులకు చెప్పింది, ఆయన మీతో ఏం చెప్తాడో చేయండి అన్నది. సమయం వచ్చింది, వాళ్ళు వచ్చారు. యేసు ప్రభువా ఏం చేయమంటావు అని అడిగారు. సమయానికి ఆయన రెస్పాండ్ అయ్యాడా లేదా? సమయానికి రెస్పాండ్ అయ్యాడు. సమయం వచ్చింది కనుక వాళ్ళతో చెప్పాడు. ఫస్ట్ పిలవండి, రెండు సమయం వచ్చేంత వరకు వేచి చూడండి, మూడోది ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. ఫస్ట్ పిలవాలి, రెండు సమయం వచ్చేంత వరకు అడగాలి, ప్రార్థన చేయాలి, సమయం వచ్చేంత వరకు ఆగాలి, మూడోది ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. నీళ్లు నింపమంటే నీళ్లు నింపేశారు, తీసుకువెళ్ళమంటే తీసుకుని వెళ్ళారు. అలా చేయడం ద్వారా ఏం జరిగింది? అద్భుతం జరిగిందా జరగలేదా? ఎంత గొప్ప అద్భుతం జరిగింది. ఏమంటున్నాడు ఆయన చూడండి, ఆ పెళ్లి ప్రధాని ఏమంటున్నాడంటే, ప్రతివాడు మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయెను, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. జనులు ఫస్ట్ మంచి ద్రాక్షారసం పోస్తారు, తర్వాత మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసాన్ని పోస్తారు, కానీ నువ్వు ఇప్పుడు కూడా మంచి ద్రాక్షారసం పోస్తున్నావు. శభాష్ అని మెచ్చుకున్నాడు. ఈరోజు అలాంటి మెచ్చుకోవాలనే దేవుడు నీతో నాతో మాట్లాడేది. దేవుని ఆశీర్వాదం కావాలా? దేవుడు నిన్ను మెచ్చుకునేటట్టుగా చేయాలనుకుంటున్నావా? అయితే యేసు ప్రభుని పిలువు, ప్రార్థన చేయి, వేచి చూడు, ఆయన ఏది చెప్తున్నాడో ఆ విధంగానే చేయి, సొంత ప్రయత్నాలు ఏమీ చేయకు. దేవుడు ఆశీర్వదిస్తాడా ఆశీర్వదించడా? దీనికి నీ విశ్వాసం కావాలి. కాబట్టి ఆదివారం తప్పకుండా రావడం నేర్చుకోండి. రండి, సామెతల గ్రంథము 10:22 ఒకసారి చదవండి. యెహోవా ఆశీర్వాదము చాలు.
ఐశ్వర్యమిచ్చును.
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దేవుడైనా ఆశీర్వదించేది మరి వేరే వాళ్ళ? కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తేనే నాకేదైనా జరుగుతుంది అని విశ్వాసం ఉంచి ఎక్కడికి రావాలి చెప్పండి? దేవుని మందిరానికి రావాలి. మందిరము ఆదివారం రోజు ప్రభువుకు కేటాయించడం నేర్చుకోండి. ఈరోజు మీరు తీర్మానం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? మీరు విశ్వాసం ఉంచాల్సింది దేనిపైన తెలుసా? నేను నా దేవుని మందిరానికి వెళ్ళాలి, 6 రోజులు పని చేస్తా, ఒక్కరోజు దేవుడి సన్నిధిలో నేను ఉంటా. ఈరోజు పనులన్నీ క్లోజ్ చేసుకోండి, అన్ని పనులు మందిరం అయిపోయేంత వరకు. మందిరం అయిపోయిన తర్వాత ఒకవేళ పని ఉంటే చేసుకోండి, కానీ మందిరం వరకు 1 వరకు నేను ఎటు వెళ్ళను, ఏ మాట ఇవ్వను. అట్లా డిసైడ్ కండి. దేవుని మందిరానికి సమయాన్ని ఇవ్వండి. ఇక్కడ దేవుడు నీతో మాట్లాడతాడు. ఇక్కడ ఆయన చెప్పినట్టుగా చేస్తే మనకు బెనిఫిటా కాదా?
ఈ వారమంతా కూడా నువ్వు కష్టపడ్డావు, ఇక్కడికి రా, ఆయన నీకు బోధిస్తాడు, ఆయన నీకు చెప్తాడు. అదే విధంగా చేస్తే నీ చేతుల కష్టార్జితము ఆయన ఆశీర్వదిస్తాడు, నీ అవసరతలక్కరన్నీ కూడా తీరుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండేటట్టు నిన్ను ఆయన సిద్ధం చేస్తాడు. ఆయనతో పాటు ఉండేలాగా ఆయన నిన్ను చేస్తాడు. కాబట్టి అలాగే చేద్దామా? పిలుద్దామా ఆయన్ని? ప్రార్థన చేద్దామా? సమయం వచ్చేంత వరకు ఆగుదామా? ఆయన చెప్పినట్టుగానే చేద్దామా? అలా చేసి మేలు పొందుదుముగాక. ప్రార్థన చేసుకుందాం.